Welcome to Vision T V news. Vision T V news కు స్వాగతం. తన భూమిలో వ్యవసాయ పంట పండకుండా తోటి రైతు ఇబ్బందులకు గురి చేస్తున్నాడని పినకడిమి రైతు మాగంటి సత్యనారాయణ ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా సత్యనారాయణ విజన్ న్యూస్ తో మాట్లాడుతూ పెదవేగి మండలం వెనకమడి గ్రామానికి చెందిన రైతు మాగంటి సత్యనారాయణ తన భూమిలోని పంటను సాగు చేసుకోకుండా అదే గ్రామానికి చెందిన మాగంటి ప్రభాకర్ అనే వ్యక్తి అడ్డుపడుతూ తన భూమిలోని వ్యవసాయ విద్యుత్ మోటార్లు స్టార్టప్లు దొంగలించి తన భూమిలో పంటలు పండకుండా తనకు నష్టం కలిగిస్తున్నాడని ఆవేదన వ్యక్తం చేశారు. తన పొలంలో ఏర్పాటు చేసిన వ్యవసాయ బోర్ పరికరాలు దొంగలించిన కారణంగా తన భూమిలో వేసిన మొక్కజొన్న పంట ఎండిపోతుందని, ఈ విధంగా సంవత్సరాల తరబడి తన భూమిలో విద్యుత్ పరికరాలు గడ్డి వాములు దగ్ధం చేస్తున్నాడని పెదవేగి పోలీస్ స్టేషన్లో తాను ఫిర్యాదు చేసినా న్యాయం జరగలేదని ఆవేదన వ్యక్తం చేశారు. జిల్లా పోలీసు అధికారులు తనకు న్యాయం చేయవలసినదిగా ఆయన కోరారు.
మాగంటి సత్యనారాయణ అండి, వెనకడం గ్రామం అండి. నాకు కొప్పాకులో మా అమ్మాయి పేరున మూడు ఎకరాల డెబ్బై ఏడు సెంట్లు ఉందండి. మా అమ్మ రాసిందండి, అది నేనే చూస్తున్నానండి. రాసిన తర్వాత మూడు నెలలకి బోరేసామండి మేము. బోరేసి బోరేసిన తర్వాత నీళ్లు పుట్టినాయి. పది పదకొండేళ్ళు వాళ్ళ రూపాయి ఇవ్వకోకుండా నీళ్ళు ఇచ్చామండి ఊరికినే. మా తమ్ముడు చిన్న తమ్ముడు కొద్దిగా దెబ్బతిన్నాడు అనే ఉద్దేశంతో చిన్నవాడికి కోసమని ఈడిక్కడ ఊరినే ఇవ్వాల్సి వచ్చిందండి.
ఎవరికి?
మాగంటి ప్రభాకరరావు అండి.
ఆ మాట చెప్పండి.
మాగంటి ప్రభాకరరావుకు ఊరినే ఇవ్వాల్సి వచ్చిందండి. కింద నీళ్ళు వెళ్ళని అంటున్నాడండి, అందుకని ఊరినే నీళ్ళు ఇచ్చామండి. ఇప్పుడు మూడేళ్ళకంతా మాగంటి వెంకటరత్నం గారు పొలం అమ్మేసుకున్నాడండి ఇళ్ళ స్థలాలకి. ఇక మేము ఇద్దరం అయ్యామండి. ఇక ఇద్దరం అయిన తర్వాత ఇక ఏంటి అంటే దౌర్జన్యంగా అన్నిటికీ దౌర్జన్యంగా మీదకి వస్తున్నాయండి. మేము స్పందనలో కానీ పోలీస్ స్టేషన్లో కానీ ఇట్లా మూడేళ్ళ నుంచి తిరుగుతూనే ఉన్నామండి. ఐదేళ్ల నుంచి కోర్టులకు కానీ ఇట్లా తిరుగుతున్నామండి. తర్వాత ఈ ఏడు మేము మొక్కజొన్న పెట్టుకున్నామండి. పెట్టంగానే ఎస్ఐ గారి దగ్గరికి వెళ్ళి మాకు నీళ్ళు రానియట్లేదు అని వెళ్ళారండి. ఎస్ఐ గారికి మా డాక్యుమెంట్లు చూపించామండి. మీరు ఎట్లా ఉంటే అట్లా చేయండి, మంచి ప్లేడర్లను ఇద్దరు సలహా తీసుకోండి, ఆ ప్రకారం చేయమని అన్నామండి. ఆ రోజు సాయంకాలం వచ్చి ఫీజులు పీక్కెళ్ళిపోయిందండి. రెండో రోజు సాయంకాలం మాగంటి ప్రభాకరరావు, పూజిత, శ్రీదేవి ముగ్గురు వచ్చారండి. ముగ్గురు వచ్చి ఫీజులు పీక్కిపోయారండి. మళ్ళీ వెళ్ళామండి. మళ్ళీ వెళ్తే ఆయన ఇన్ని అండి, మీరు ఒకరి చేలోకి వెళ్ళొద్దు ఒకళ్ళని కాగితాల మీద సంతకాలు పెట్టేసుకున్నారండి. పెట్టేసుకున్న రోజు సాయంకాలం మళ్ళీ వెళ్ళి కాయలు సాటలు కాయలు పీక్కుపోయారండి. మళ్ళీ ఎస్ఐ గారికి చెప్పామండి. చెప్తే మాట్లాడదాం అవి అని గడిపేశారండి. ఇప్పుడు నేను పోతులు మూడో రోజు పెట్టాలండి. మొక్కజొన్న పెట్టిన నాలుగు ఎకరాలు మొక్కజొన్న వేసామండి, మూడు ఎకరాలు డెబ్బై ఏడు. అందులో సగం ఏమో పోతులు తడిపామండి, సగం అసలు తడపలేదండి. అవి అంత లెక్క పోయినట్టేనండి. ఎకరానికి ముప్పై వేలు కట్టుబడి తీసుకున్నామండి. ముప్పై వేలకి ఏదో నాలుగు అదే లక్ష ఇరవై వేల రూపాయలు కట్టుబడి కట్టాలండి. పెట్టుబడి అంటే దుక్కులకు కానీ మందులకు కానీ లక్ష ఇరవై వేలు అయినాయండి. ఆ లక్ష ఇరవై వేలు కూడా ఇప్పుడు నష్టమేనండి. ఇప్పుడు ఆ కాయలు అవన్నీ ఫీజులు పీక్కిపోయారండి. ప్రభాకర్ రావు, శ్రీదేవి వాళ్ళ ద్వారా నాకు పంట నష్టం అది గవర్నమెంట్ వారు ఇప్పించాలని నేను కోరుతున్నానండి.
రాబోయే రోజుల్లో ఇటువంటివి జరగకుండా.
రాబోయే రోజుల్లో ఎట్లాంటివి జరగకుండా గవర్నమెంట్ వారు, ఎస్ఐ గారు వాళ్ళు నాకు న్యాయం చేయాలని చూస్తున్నానండి.